హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటి అంటే PM కిసాన్ యోజన పథకం ఏదైతే ఉందో, సో దీనికి సంబంధించి 21వ విడతకు సంబంధించిన అమౌంట్ ఏదైతే ఉందో ఇది మీ బ్యాంకులో ఎప్పుడు జమ అవుతుంది అనేది కూడా ఈ రోజు క్లారిటీ చెప్తాను. అండ్ మనకి ఫస్ట్లో అయితే కూడా మనకి దీపావళికి వస్తుందని అనుకున్నాం, బట్ ఆ దీపావళికి అయితే రాలేదు. మరి నెక్స్ట్ డేట్ ఎప్పటిలోపు వస్తుంది అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని అయితే మొత్తం చూడండి. ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి రైతులకు సంబంధించిన అప్డేట్స్ వస్తుంటాయి కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా లెట్స్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ముందుగా రైతులు ఎవరైతే ఉన్నారో చాలామంది ఆతృతగా అయితే వెయిట్ చేస్తున్నారు, PM కిసాన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని. అండ్ నేను చాలా రోజుల కింద 2 వీడియోలు చేస్తాను. చాలామంది ఏంటి ఇప్పుడు అంటే ఈ టైంకి రాలేదు ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. సో అది దీపావళికి అయితే కూడా మనకి చాలామంది యాజ్ పర్ న్యూస్ ఆర్టికల్స్ ప్రకారమే నేను చెప్పాను. సో నేను ఏది క్రియేట్ చేయలేదు. So as per news article ప్రకారం మనకి దీపావళికి ముందే ఒక రోజు ముందే మనకి అమౌంట్ పడుతుందని చెప్పారు. అండ్ దాని ప్రకారం మనం చెప్పాం, కానీ ఆ అమౌంట్ అయితే కూడా అప్పుడు పడలేదు. మరి ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడు పడవచ్చు అనే దానిపై అయితే కూడా ఇది డైలీ హంట్ న్యూస్ అనమాట. సో దీన్ని చూసి అయితే మీకు చెప్తాను. సో మెయిన్గా ఇక్కడ చూసుకుంటే మనకి ఆర్టికల్లో చూసుకుంటే, సో మనకి దీపావళికి పండగకు ముందే దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులకైతే కూడా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం అయితే కూడా 21వ విడత కోసం అయితే కూడా ఆసక్తిగా అయితే ఎదురు చూశారు. అయితే మరి దీపావళి వరకు ఈ విడత మొత్తాన్ని విడుదల చేయలేదు. అయితే ఇప్పుడు ఛత్ అనే పూజ పండగ అయితే కూడా ముందు రైతులకైతే కూడా 21వ విడతకు సంబంధించి విడుదలయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు. సో కాగా వరదలు, విపత్తులు ప్రభావానికి గురైన కొన్ని రాష్ట్రాల్లో రైతులకైతే కూడా ఈ యొక్క 21వ విడతనైతే కూడా ఇప్పటికే విడుదల చేశారనైతే తెలుస్తుంది. సో మరి ఇక్కడ చూస్తున్నా కదా. సో మరి నెక్స్ట్ ఇంకొకటి, మరి ఎప్పుడు విడుదలయ్యే అవకాశం ఉంది? మరి కొన్ని మీడియా రిపోర్ట్ల ప్రకారం ఛాత్ పూజ సమయానికైతే కూడా ఈ విడతకు సంబంధించి వచ్చే అవకాశం ఉందని చెప్తుండగా, మరి కొన్ని రిపోర్ట్ల ప్రకారం ఇవి నవంబర్ మొదటి వారంలోనూ విడుదల చేయొచ్చని పేర్కొంటున్నారు. మరి బీహార్లోని ఎన్నికల వాతావరణాన్ని దృష్టిలో ఉంచుకొని కూడా నవంబర్ 21 విడతకు సంబంధించి నవంబర్లోనే ఈ 21 విడతకు సంబంధించి విడుదల అవుతుందని అయితే కూడా ఉపగహనాలు అయితే కూడా లైక్ వినిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నా కదా మరి, సో మెయిన్గా ఈ ఛాత్ అనే పూజ మనకి ఇక్కడ నేను అసలు రీసెర్చ్ కూడా చేశాను. సో ఛాత్ పూజ అనేది మనకి ఈ అక్టోబర్ 25 నుంచి మనకి 28 వరకు అయితే కూడా ఉంటుంది. మరి ఈ 3 డేస్లోనే మనకి ఈ యొక్క PM కిసాన్ అమౌంట్ అనేది కూడా మనకి పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది ఒక హిందూ ఫెస్టివల్ అన్నమాట. సో మనకి ఇది లైక్ ఈస్టర్న్ ఇండియా వాళ్ళైతే కూడా చేసుకుంటారు. అండ్ ఇది ఎస్పెషల్లీ బీహార్లో చేసుకుంటారు ఈ పండగ. సో మరి ఈ పండగ అయితే కూడా మనకి ఈ అమౌంట్ అనేది కూడా రిలీజ్ చేస్తామని అయితే ఇక్కడ వీళ్ళు క్లారిటీగా అయితే కూడా మెన్షన్ చేశారు. అండ్ ఇది ఓవరాల్గా ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఇంకా ఏదైనా లైక్ డౌట్ వస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇదంతా కూడా న్యూస్ ఆర్టికల్స్ పరంగానే మనం వీడియోస్ చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా ఈ వీడియోని అయితే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video guys. Jai Hind.